Hello friends, welcome to Magnified Thoughts. మనము రాక రాక డిఎస్సి వచ్చింది సుమారు ఏడు సంవత్సరాల తర్వాత. చాలా కష్టపడ్డాము. కీ అనేది వచ్చింది. ఇనిషియల్ కీ చూసుకున్నాము, అబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేసాము. తర్వాత ఫైనల్ కీ అనేది మనకు ఆగస్టు ఒకటో తేదీ వచ్చింది. ఆగస్టు ఒకటో తేదీ రాత్రి కదా, మనం అందరం డౌన్లోడ్ చేసుకొని చూసుకున్నాం. సుమారు ఇరవై రోజులు టైం తీసుకున్నారు ఫైనల్ కీ ఇవ్వడానికి. చాలా టైం పట్టింది. ఫైనల్ కీ వచ్చిన తర్వాత మనం ఎంతో ఆశతో ఓపెన్ చేస్తే మనం ఎక్స్పెక్ట్ చేయని విషయాలు అక్కడ మనకు కనపడ్డాయి. ఉదాహరణకు మనం ఏవేవైతే యాడ్ స్కోర్లుగా భావించామో కొన్ని మాత్రమే వచ్చాయి, మిగిలినవి యాడ్ స్కోర్లుగా రాలేదు. మరొక విషయం ఏంటంటే ఏవైతే అవుట్ ఆఫ్ సిలబస్ ఏవైతే అవుట్ ఆఫ్ సిలబస్ అని భావించామో అవి కూడా మనకు అవుట్ ఆఫ్ సిలబస్ అని యాడ్ స్కోర్ ఇవ్వకుండా మామూలుగానే ఇచ్చేశాడు. మనకు సైకాలజీలో మీను, మోడు, మీడియన్ను వీటికి సంబంధించినటువంటి మ్యాథ్స్ రిలేటెడ్ స్టాటిస్టిక్స్ ఫార్ములాస్ అడిగాడు. అది కూడా మనకు సిలబస్లో మెన్షన్ చేయాల. మనం ఏం ఎక్స్పెక్ట్ చేసామంటే ఇవన్నీ అవుట్ ఆఫ్ సిలబస్ అని ఇస్తాడు, అంటే మనకు అందరికీ యాడ్ స్కోర్స్ వస్తాయి. ఇంచుమించు ప్రతి షిఫ్ట్లో కూడా సైకాలజీలో ఈ స్టాటిస్టిక్స్ బిట్ అనేది ఒకటి ఉంది, మీరు గమనించారు కదా. దాంతోపాటు perspectives in education perspectives in education విద్యా దృక్పథాల్లో కూడా ఈ తత్వాలు, వాదాలకు సంబంధించినవి కూడా మనము అవుట్ ఆఫ్ సిలబస్ అని భావించాము. అది కూడా మనకు యాడ్ స్కోర్ ఇస్తారు అని చాలా ఆనందపడ్డాము. కానీ అవి కూడా వాడు ఏం చేశాడంటే జస్ట్ ఇచ్చేశాడు మామూలుగా. ఇంతకుముందు ఏ కీ ఉన్నిందో ఆ కీ ఇచ్చాడు, జస్ట్ కొన్ని ప్రశ్నలకు మాత్రమే కీ అనేది మార్చి ఇచ్చాడు. కానీ మనం ఏం ఎక్స్పెక్ట్ చేసాము, అవుట్ ఆఫ్ సిలబస్ వస్తుంది, మార్క్ అనేది యాడ్ అవుతుంది అనుకున్నాం. ఇంకా చాలా క్వశ్చన్లు మనకు ఇలాంటివి ఉన్నాయి, ఒకసారి మీరు గమనించండి. ఫైనల్ కీలో ఇక్కడ చూడండి, ఇలాంటి క్వశ్చన్లు మామూలు ఎవరైనా చూస్తేనే చెప్పేయచ్చు, ఇది అసలు ఆప్షన్లే రాంగ్గా ఇచ్చారు అని. ఇది ఒకసారి చూడండి, క్రింది వానిలో సరికానిది అనేసి పురుషులను బోధించే పదాలు మహత్తులు, అవును కరెక్టే. స్త్రీలను బోధించే పదాలు మహతి వాచకాలు, కరెక్టే. మూడోది మాత్రమే తప్పు, అంటే ఆప్షన్ ఏముండాలి, ఈ మాత్రమే ఉండాలి. ఇది నేను కీ అబ్జెక్షన్స్ చెప్పేటప్పుడు కూడా చెప్పా, ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఇన్కరెక్ట్గా ఇచ్చారు, ఇది యాడ్ స్కోర్ అవ్వాలి. కానీ ఫైనల్కి చూడండి, ఆప్షన్ ఫోర్ అనేసి ఇచ్చాడు. చూడండి ఎంత తప్పుగా ఉందో. మరొకటి చూడండి, తిక్కనకు సంబంధించి సరికానిది, ఇక్కడ కూడా ఈ స్టేట్మెంట్ మాత్రమే తప్పు. అప్పుడు ఆప్షన్లో ఏముండాలి, ఈ అనేది మాత్రమే తప్పుగా ఉండాలి. కానీ వీడేం చేశాడు, ఆప్షన్ అనేది యాడ్ స్కోర్ ఇవ్వలే, క్వశ్చన్కి యాడ్ స్కోర్ అనేది ఇవ్వలే.
ఇలాంటి క్వశ్చన్లు మనకు ప్రతి సెషన్లో కూడా అక్కడక్కడ కనపడుతూ ఉన్నాయి. ఇంకా థర్టీన్త్ జూన్ ఆఫ్టర్నూన్ ఏదైతే ఉందో అందులో కూడా ఇటువంటి క్వశ్చన్లు రావడము, అంటే కీ మారుతుంది అని మనం ఎక్స్పెక్ట్ చేసాం, యాడ్ స్కోర్ వస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేసాం, కానీ రాలేదు. ఇలాగే సైన్స్ ప్రశ్న కూడా ఒకటి ఉంది, అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అయస్కాంతాలకు సంబంధించిన ప్రశ్న. అంటే ఎవరైతే ఆ నిపుణులు ఎవరైతే ఉన్నారో కీ చెక్ చేయడానికి మనం ఏం ఎక్స్పెక్ట్ చేసామో వాళ్ళు ఖచ్చితంగా చాలా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అయి ఉంటారు. ఎవరైతే చెక్ చేశారో వాళ్ళు రెస్పెక్టివ్ సబ్జెక్ట్స్కి ఖచ్చితంగా దీన్ని వాళ్ళు మనం పెట్టినటువంటి కీ అబ్జెక్షన్స్కి పరిగణలోకి తీసుకుంటారు. ఇలాగే మనకు ఫస్ట్ జూలై ఆఫ్టర్నూన్లో కూడా ఒకటి ఉంది, nineteen ninety two conference of parties, అంటే ఇది ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ప్రశ్న. అది కూడా మనం ఏం ఎక్స్పెక్ట్ చేసామంటే ఆల్ the above రావాలి, దానికి కూడా కీ మార్చలేదు. ఇలాంటి క్వశ్చన్లు మనకు కనబడుతూ ఉన్నాయి అన్ని షిఫ్ట్లో కూడా, దాదాపు ఒకటి రెండు అన్నా ఇలాంటివి మనం ఎక్స్పెక్ట్ చేసాం, కానీ మనం అనుకున్నట్లుగా రాలేదు. మనం అనుకున్నట్లుగా రాకపోగా ఇలాంటివి ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఏదైతే చూస్తున్నారో ఖచ్చితంగా యాడ్ స్కోర్ రావాలి, ఎందుకంటే ఆప్షన్లే తప్పు ఉన్నాయి. ఖచ్చితంగా యాడ్ స్కోర్ రావాలన్న ప్రశ్నలు కూడా వాళ్ళు చూడలేదు. చూసారా లేకుంటే మరి ఎందుకు అంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో నాకు అర్థం కావట్లేదు. మీరు న్యూస్ చూడండి, ఈరోజు ఒక న్యూస్ అయితే వచ్చింది. మెగా డిఎస్సి తుది కీపై ఫిర్యాదు, ఈనాడు అమరావతి. మెగా డిఎస్సి తుది కీలోనూ కొన్ని ప్రశ్నలకు జవాబులు తప్పుగా ఉన్నాయని నెల్లూరుకు చెందిన ఓ అభ్యర్థి డిఎస్సి హెల్ప్లైన్ నెంబర్లకు ఫోన్ చేశారు, ఫిర్యాదు చేశారు. జూలై ఒకటిన ఉదయం విడతలో నిర్వహించిన ఎస్జిటి పరీక్షలో నాలుగు ప్రశ్నలకు ఫైనల్ కీలో తప్పులు దొర్లాయని పేర్కొన్నారు. మనం ఏదైతే ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలిపినా దాన్ని పరిగణలోకి తీసుకోలేదని వెల్లడించారు. వీటిని మళ్ళీ పరిశీలించాలని అభ్యర్థించారు. అవును, ఖచ్చితంగా దీన్ని మళ్ళీ పరిగణించాలి. ఎందుకంటే ఒక్క అర్ధ మార్కు చాలు మనకు జాబు రాకపోవడానికి, జాబు రావడానికి. కాబట్టి మనం ప్రతి అర్ధ మార్కు విలువైనదిగానే భావించాలి. ఎవరో నైంటీ పైన వచ్చిన వాళ్ళు, ఎయిటీస్ పైన వచ్చిన వాళ్ళు, వాళ్ళకి పెద్దగా హాఫ్ మార్క్ ఏమీ ప్రభావం చూపదు. కానీ అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు ఈ మధ్యలో వచ్చిన వాళ్ళకి అర్ధ మార్క్ కూడా మనకు ఇంపార్టెంటే. ప్రతి యాడ్ స్కోరు మనకు ఇంపార్టెంటే. కాబట్టి ఖచ్చితంగా నిపుణుల కమిటీ అనేది మళ్ళీ ఒకసారి వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. మరోవైపు ఏమో ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా మనకు ఒక న్యూస్ వచ్చింది. పదహైదులోగా మెగా డిఎస్సి ఫలితాలు అని ఒకవైపు అధికారులు త్వర త్వరగా ఫలితాలను ప్రకటించి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా పదహారవ తేదీ నుంచే దీన్ని ఫినిష్ చేసి నెలాఖరు కల్లా మనకు పోస్టింగ్ రావాలి, అంటే సెప్టెంబర్ కల్లా వచ్చేయాలి అనేటువంటి ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. అదే ఇక్కడ మనం చూస్తున్నటువంటి న్యూస్ అనమాట. మెగా డిఎస్సి ఫలితాలను ఈ నెల పదహైదులోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. పదహారు నుంచి సర్టిఫికెట్ల పరిశీలన ప్రారంభిస్తారు అనేటువంటిది. కానీ కీ అనేది సరిగ్గా లేకుండా ఆ కీతోనే మనము ఎవాల్యుయేషన్ అనేది చేస్తే అభ్యర్థులు ఖచ్చితంగా నష్టపోతారు.
ఉదాహరణకు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి క్వశ్చన్లు చూడండి, ఇది ఖచ్చితంగా యాడ్ స్కోర్ రావాలి. మరి దీన్ని యాడ్ స్కోర్ ఇవ్వకుండా మామూలుగా ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అని ఇచ్చేసి ఎవాల్యుయేషన్ చేయడం తప్పు అవుతుంది కదా. కాబట్టి మనము వెయిట్ చేయాల్సి ఉంది. దీని మీద ఖచ్చితంగా ఇది న్యూస్లో వచ్చింది కాబట్టి అధికారులు అనే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారని మనం ఆశిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మనకు మంచి అనేది జరుగుతుంది. యాడ్ స్కోర్లు ఏవైతే రావాలో వాటికి యాడ్ స్కోర్లు వస్తాయి. అదేవిధంగా ఏవైతే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారో ఇలాంటి ప్రశ్నలకు మళ్ళీ కీ అనేది మారుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనము తప్పకుండా మంచి ఫైనల్ కీ అనేది మళ్ళీ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒక్కోసారి అంటే మళ్ళీ రివైజ్డ్ చేసింది వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. తర్వాత రిజల్ట్ ప్రక్రియ అనేది ప్రారంభిస్తారు, ఆ దిశగా ముందుకు వెళ్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, మరొక అప్డేట్తో మనము కలుసుకుందాం. Okay, thank you.